Welcome to our channel. చతుర్గ్రాహి యోగంతో ఈ రాశుల వారికి కుబేర యోగం పట్టబోతూ ఉంది. సెప్టెంబర్ మాసంలో జ్యోతిష శాస్త్ర ప్రకారం కన్యా రాశిలో కీలక పరిణామాలు చోటు చేసుకోబోతూ ఉన్నాయి. వచ్చే నెల 16వ తేదీన సూర్యుడు ఈ రాశిలో ప్రవేశిస్తాడు. అప్పటి నుంచే అక్కడ శుక్రుడు ఉంటాడు. రెండు గ్రహాలతో పాటు 2023 నుంచి కేతువు కన్యారాశిలో సంచారం చేస్తాడు. కేతువు, సూర్యుడు, బుధుడు, శుక్రుడు సెప్టెంబర్ నెలలో కలుస్తుండటంతో అరుదైన చతుర్గ్రాహి యోగం ఏర్పడుతుంది. దీనివల్ల కొన్ని రాశుల వారికి అద్భుతమైన ప్రయోజనాలు కలుగుతాయి. ఈ యొక్క రాశుల వారు అద్భుతాలు చూస్తారు. దీనివల్ల జీవితంలో అన్ని సానుకూల పరిణామాలు ఎదురవబోతున్నాయని పండితులు తెలియజేస్తూ ఉన్నారు. రాశులలో సింహరాశి వారు. ఈ సింహరాశి వారి యొక్క జీవితంలో అద్భుతమైన మార్పులు చోటు చేసుకోబోతూ ఉన్నాయి. సమాజంలో కీర్తి ప్రతిష్టలు పెరుగుతాయి. దూర ప్రయాణాలు చేస్తారు. అదనపు ఆదాయాలు విపరీతంగా పెరుగుతాయి. వ్యాపారస్తులకు బాగుంటుంది. వ్యాపారాన్ని విస్తరిస్తారు. అందరికంటే వ్యాపారస్తులకు అద్భుతంగా కలిసి వస్తుంది. మేషరాశి వారు. ఉద్యోగస్తులకు మంచి ఆఫర్ ఉంటుంది. కుటుంబంలో సంతోషకరమైన వాతావరణం ఉంటుంది. పూర్వీకుల నుంచి ఆస్తి కలిసి రాబోతుంది. ఆందోళనలన్నీ తొలగిపోతాయి. ఆర్థికంగా లాభాల బాట పడతారు. ప్రేమ సంబంధాలు బలపడతాయి. జీవితం సుఖాలు విలాసాలతో నిండిపోతుంది. ధనుసు రాశివారు. కలలన్నీ నిజమవుతాయి. కెరీర్లో మంచి విజయాలు పొందుతారు. విదేశాల్లో పనిచేసే అవకాశం ఉంది. భాగస్వామితో వ్యాపారాలు లాభాల బాట పడతాయి. మీ కలలన్నీ నిజమయ్యే రోజులు రాబోతూ ఉన్నాయి. కుటుంబ జీవితం ఆహ్లాదంగా ఉంటుంది. సానుకూల దృక్పథంతో పనిచేసే విజయాలు మీకు ఆకట్టుకుంటాయి. కన్యా రాశివారు. గతంలో పెట్టిన పెట్టుబడులు మీకు రాబడినిస్తాయి. ఆర్థికంగా మెరుగవుతుంది. వృత్తి సంబంధించిన శుభవార్తలు వింటారు. కుటుంబ జీవితం ఎంతో అద్భుతంగా ఉంటుంది. కుటుంబ సమస్యలు ఏవైతే ఉన్నాయో అవన్నీ కూడా తొలగిపోయి మీ జీవితాన్ని అద్భుతంగా మార్చుకోబోతూ ఉన్నారు. కన్యరాశి వారికి ఇది ఒక అద్భుత సమయంగా చెప్పుకోవచ్చు. ఈ యొక్క 4 రాశుల వారికి చతుర్గ్రాహి యోగంతో కుబేర యోగం పట్టబోతుందని పండితులు తెలియజేస్తూ ఉన్నారు. వీడియో నచ్చితే లైక్ చేయండి. మరిన్ని వీడియోస్ కోసం మా ఛానల్ సబ్స్క్రైబ్ చేసుకోండి.